అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఒక ఆరోగ్యప్రదమైన కారపొడిని తయారు చేసి చూపిస్తున్నాను. avise ginjala karam. ఎవరికైనా కొలెస్ట్రాల్ కానీ హార్ట్లో ప్రాబ్లమ్స్ కానీ ఉంటే ఈ కారాన్ని తయారు చేసుకుని రోజు వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ కారపొడిని ఒక స్పూన్ వరకు వేసుకుని మొదటి మూడు ముద్దలు తినండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఈ కప్పుతో అవిసె గింజలు ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. అట్లాగే అరకప్పుతో నువ్వులు, అరకప్పుతో వేరుశెనగ గుళ్ళు, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూను మెంతులు, రుచికి తగినంత కళ్ళుప్పు, జీలకర్ర ఒకటిన్నర టేబుల్ స్పూను, రెండు వెల్లుల్లిపాయలు పైన పొట్టు చెరిగేసుకుని ఇలా గబ్బాలుగా చేసి పెట్టుకున్నాను. ఒక ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ కొద్ది కారంగా ఉన్నాయి, మీరు మీ రుచికి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. కొద్దిగా ఆయిల్. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. స్టవ్ వెలిగిస్తున్నానండి. మంట మీడియం కంటే తక్కువగానే పెట్టుకున్నాను. హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోమాకండి. ముందు పల్లీలు వేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా డ్రై రోస్టే చేసుకున్నామండి. ఇవి కొంచెం వేగినాక మిగిలినవి వేద్దాం. చాలా సులువైనదండి ఇది. ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోగలిగిన ఒక ఫుడ్ ఐటమ్ అన్నమాట ఇది. వేగినాయండి ఇవి సగం వరకు. ఇప్పుడు అవిసె గింజలు వేసుకుందాం. వేడికే ఇవి చిటపట్లాడిపోతాయి. నువ్వులు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు, చిన్నుల్లిపాయ గబ్బాలు, ఈ కారపొడి అన్నంలోకే కాదండి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి, దేంట్లోనైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. రుచికి తగినంత ఉప్పేస్తున్నానండి. ఇది కూడా వేయించేసుకుందాం. ఏదైనా తడి ఉన్నా కూడా డ్రై అయిపోతుంది.
సన్నటి సెగ మీదే మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. ఇది మంచి స్మెల్ వస్తుందండి వేగిన తర్వాత. అప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. సన్నటి సెగ మీద వేయిస్తూ ఉన్నానండి, చేయి విడవకుండా. అన్నీ చిటపట్లాడుతున్నాయి. మంచి సువాసన వెదజల్లుతోంది కరివేపాకు నుంచి. అలాగే వన్ బై వన్ కూడా మంచిగా డ్రై రోస్ట్ అయిపోతున్నాయి. కరివేపాకు చూడండి ఎంత బాగా ఏగిపోయిందో. అవిసె గింజల్లో ఉన్న పోషకాలు ఏంటో మీ అందరికీ నేను చెప్పాల్సిన పని లేదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు ఈ అవిసె గింజల్ని తీసుకోమని చెప్తున్నారు. కాకపోతే దీన్ని ఎలా తీసుకోవాలన్నదే అందరిది సమస్య. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాం. కొంచెమేనండి నూనె వేస్తున్నాను, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. ఎండుమిరపకాయలు కూడా ఏగి ఇట్లా రంగు మారుతున్నాయండి, మంచి వాసన వస్తున్నాయి కూడా. ఇప్పుడు ఇందులో మెంతులు వేస్తున్నాం. ఇవి కూడా కొంచెం వేగనిద్దాం. మెంతులు కూడా ఏగి మంచి సువాసన వెదజల్లుతుందండి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా చిట్లే వరకు వేయించుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా చిటపట్లాడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వీటిని కూడా చల్లార్చుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా బరకగా పౌడర్ లాగా చేసుకుందాం.
ఇట్లా కారం చేసుకోవాలండి. మెత్తని పొడి చేసుకోమాకండి, ఇక ఇట్లా బరగ్గా చేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ అయ్యి భలే వాసన వస్తుంది. రోళ్ళు ఉన్న వాళ్ళైతే రోళ్లలోనే దంచుకోండి. ఏముంది, ఇగో మిక్సీలో అయితే ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా ఇట్లానే గ్రైండ్ చేసుకుందాం. మొత్తం గ్రైండ్ చేసుకున్నాము. ఇదంతా కూడా ఒకసారి ఇట్లా చేత్తో బాగా కలుపుకుందాం. కాసేపు గాలికి ఇట్లా పెడితే మొత్తం పొడి పొడిలాడుతూ ఉంటుంది కారం అంతా. ఇప్పుడు కొద్దిగా రుచి చూసుకుందాం. ఉప్పు తగ్గినా కారం తగ్గినా ఇప్పుడు కలుపుకోవచ్చు. ఉప్పు ఏమో మామూలు నార్మల్ సాల్ట్ కలుపుకుందాం, కారం ఏమో అవసరాన్ని బట్టి మీ టేస్ట్కి తగినట్టు కలుపుకోండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ కారం ఒక ఔషధాల గని అని చెప్పొచ్చండి. రుచి చూశాను, ఉప్పు కారం అన్నీ సక్రమంగా సరిపోయాయి. ఆరోగ్యానికి ఆలంబన, మీ హృదయాలకు భరోసా ఈ avise ginjala karam సూపర్ టేస్టీతో రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా చాలా గుబాళిస్తుంది. ఒకసారి దీన్ని కూడా తయారు చేసుకుని మీ ఆరోగ్యాన్ని పదిలపరచుకోండి. చాలా సులువైన పద్ధతి, చాలా తొందరగా అయిపోయేది. వంట రాని వాళ్ళు కూడా చాలా అవలీలగా చేసుకోగలిగే కారం ఇది. దోశలు, ఇడ్లీలు, వేడివేడి అన్నంలో రోజు తినగలిగేటట్టు దీన్ని మీ డైట్లో చేర్చుకోండి. ఈ avise ginjala karam మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.